మనవడు మనవరాళ్లతో ఆడుకోవాల్సిన నీచులు అమాయకులైన భర్తలను చంపేస్తున్నారు. ముసలితనంలో కూడా అక్రమ బంధం ఊయల్లో ఊగుతున్నారు. జీవిత చర్మాంకంలో కూడా ఇలాంటి అక్రమ బంధాల పిచ్చేంటనేది ఎవరికీ అర్థం కాని ప్రశ్న. తెలంగాణలోని నిర్మల్లో జరిగిన ఈ హత్య సమాజంలో కొత్తగా వ్యాపిస్తున్న విష సంస్కృతికి మరో అద్దం పడుతుంది. నిర్మల్ జిల్లా సోన్ మండలం న్యూ వెల్వెల్ గ్రామంలో తిరునగర్ హరిచరణ్ నాగలక్ష్మిలున్నారు. వీరిద్దరికీ 30 ఏళ్ల క్రితం పెళ్లైంది. ఇప్పుడు హరిచరణ్ వయస్సు 50 ఏళ్లు, నాగలక్ష్మికి 48 ఏళ్లు. వీరికి 2 ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. దాంట్లోనే వ్యవసాయం చేసుకుంటూ కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగించారు. హరిచరణ్ కష్టపడి తన శక్తి మేర కుటుంబాన్ని పోషించి కొడుకు కూతుళ్లను పెద్ద చేశాడు. కూతురికి పెళ్ళయింది. ఆమె తన పిల్లలతో హాయిగానే సంసారం చేసుకుంటుంది. ఇక ఆ తర్వాత కొడుకు కూడా 3 ఏళ్ల క్రితం పెళ్ళయింది. అయితే కొడుకు తన తండ్రి మాదిరిగా జీవితాంతం కూలి పనులతో బ్రతకొద్దు, 4 రూపాయలు సంపాదించుకుని సమాజంలో ఉన్నత స్థితికి ఎదగాలనుకున్నాడు. పెళ్ళైనా కూడా మంచి సంపాదన కోసం గల్ఫ్కెళ్ళాడు. ఎడారిలో కష్టపడుతున్నాడు. భార్యను తన తండ్రి తల్లి దగ్గరే ఉంచాడు. ఇంతవరకు అంతా బాగానే ఉంది. మరోవైపు కొడుకుని ఇబ్బంది పెట్టకుండానే వ్యవసాయం చేస్తూనే కూలి పనులు అలాగే ఇతరత్రా పనులు చేసుకుంటూ హరిచరణ్ కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు. కానీ అతని భార్య నాగలక్ష్మికి 50 ఏళ్లకు దగ్గర వయసులో కామపిచ్చి పట్టుకుంది. తమ గ్రామానికి చెందిన అంక మహేష్ అనే వ్యక్తితో అక్రమందం పెట్టుకుంది. చాలా ఏళ్లుగా ఇది నిరుపుతూ వస్తుంది. మరోవైపు తమ పిల్లలకు కూడా పెళ్లిళ్ళయ్యాయి. వారికి పిల్లలు కూడా పుట్టారు. అంటే ఈమె అమ్మమ్మ నాయనమ్మ కూడా అయిపోయింది. ఈ వయసులో చిన్న పిల్లలతో ఆడుకుంటూ సంతోషంగా బ్రతకాలి, లేదా కనీసం భర్తకు సంపాదనలో సాయం చేస్తూ గ్రామంలో హుందాగా బ్రతకాలి. కానీ నాగలక్ష్మి బొసల కొడుతూ శృంగార పిచ్చిలో మునిగిపోయింది. భర్త అంటే గౌరవం వదిలేసింది. 45 ఏళ్ల ప్రియుడితో ఎంజాయ్ చేయటం మొదలుపెట్టింది. కానీ పిల్లి పాలు తాగుతుంటే తన్ను ఎవరో చూడట్లేదులే అనుకుంటుంది. కానీ ఏదో రోజు తెలిసిపోతుంది. ఇక్కడ కూడా అలాగే జరిగింది. కానీ కుటుంబ సభ్యులకు తెలియడానికి కొంత సమయం పడుతుంది. ఎందుకంటే హరిచరణ్ భార్యను నమ్మాడు. తన భార్య మీద ఎప్పుడూ తప్పుగా ఆలోచన చేయలేదు. కానీ పలుమార్లు ఆమె ఇంట్లో ప్రియుడుండడం చూసి అనుమానించాడు. ఆ తర్వాత ఆమె ప్రియుడు మహేష్తో మాట్లాడుతుండగా కనిపెట్టాడు. అంతేకాదు కొందరి ద్వారా విషయం అతనికి కూడా తెలిసిపోయింది. దీంతో భార్యను నిలదీశాడు. మొదట బొకాయించింది, భర్తను దబాయించింది. కనీసం భర్త తిట్టినప్పుడైనా నాగలక్ష్మి ప్రవర్తన మార్చుకుంటే సరిపోయేది. కానీ ప్రియుడు మోజులో రెచ్చిపోయింది. మొగుడి కంటే ప్రియుడే కావాలనుకుంది. అందుకే రోజు ఇంట్లో భర్త చేవాట్లు పెడుతున్నా తిడుతున్నా కూడా వెనక్కి తగ్గలేదు. ఇలా రోజు గొడవలు జరుగుతున్నాయి. పైగా భార్యను కంట్రోల్లో పెట్టాడు భర్త హరిచరణ్. దీన్ని తట్టుకోలేకపోయింది భార్య నాగలక్ష్మి. ప్రియుడితో కలవకుండా ఉండలేకపోయింది. కానీ వయసు చూస్తేనేమో 50 ఏళ్లు. మరోవైపు కొడుకు ఊళ్ళో లేడు, కోడలు కూడా లేదు. దీంతో నాగలక్ష్మి యథేచ్ఛగా ప్రియుడితో తిరగడం మొదలుపెట్టింది. ఆగస్టు 22, 2025న రాత్రి సమయంలో భర్త ఇంట్లో లేడు. దీంతో ఆమె ప్రియుడితో ఎంజాయ్ చేసేందుకు బయటికెళ్ళింది. మరోవైపు హరిచరణ్ ఇంటికొచ్చే సమయానికి ఇంట్లో భార్య లేదు. దీంతో ఆమె కోసం ఇంటి చుట్టుపక్కల వెతికినా కూడా కనిపించలేదు.
సరిగ్గా అదే సమయంలో ప్రియుడు మహేష్తో కలిసి రాత్రి సమయంలో ఇంటికి తిరిగి వస్తోంది. ఆమె ఇంటి దగ్గరకు ప్రియుడు మహేష్ కూడా ధైర్యంగా వచ్చాడు. అది చూసిన హరిచరణ్ రగిలిపోయాడు. ఇంట్లో ఉన్న క్రికెట్ బ్యాట్తో మహేష్ పై దాడి చేశాడు. ఇటు భార్యను కూడా కొట్టాడు. దీంతో ఇద్దరు కలిసి అంతకు ముందే అనుకున్న ప్లాన్ను అమలు చేయాలనుకున్నారు. కానీ తీరిగ్గా హత్య చేయాలనుకున్నారు. కాకపోతే వీరికి సమయమే ఎదురొచ్చినట్టయింది. హరిచరణ్ కోపంతో ఇద్దరి మీద దాడి చేస్తూ ఉండడంతో వాళ్ళిద్దరూ తేరుకున్నారు. మహేష్ బలంగా ఉంటాడు, ఇటు నాగలక్ష్మి కూడా బలంగానే ఉంటుంది. దీంతో ఇద్దరు కలిసి హరిచరణ్ మీద పడి దాడి చేయటం మొదలుపెట్టారు. హరిచరణ్ విపరీతంగా కొడుతూ ఉన్నారు. ప్రియుడి కోసం 30 ఏళ్ల బంధాన్ని ఒక్క రాత్రితో తెంచేసుకోవాలనుకుంది. ఇంకేముంది, ఇద్దరితో ఎంతోసేపు పోరాడలేకపోయాడు హరిచరణ్. మహేష్ గట్టిగా పట్టుకుని కిందకు నెట్టేశాడు. ఆ తర్వాత అతని మీద కూర్చొని మహేష్ పైకి లేకుండా పట్టుకున్నాడు. మరోవైపు భర్త కాళ్లకు పక్కనే ఉన్న టవల్ని చుట్టి గట్టిగా ముడేసింది. కదలలేకపోయాడు హరిచరణ్. మరోవైపు భార్య ప్రియుడి పక్కనే ఉన్న చీర అందించింది. కాళ్లు పట్టుకుంది. అదే చీరను హరిచరణ్ మెడకు బిగించాడు. కాళ్లు కదలకుండా చేస్తున్న భర్తను తొందరగా చంపమన్నట్టుగా ఎంకరేజ్ చేసింది భార్య. ఇంకేముంది, కొద్దిసేపటికే ప్రాణం పోయింది. అయితే గతంలో అనుకున్న ప్లాన్నే ఇక్కడ అమలు చేశారు. కొన్నాళ్లుగా మూర్ఛ వ్యాధితో బాధపడుతున్నాడు హరిచరణ్. దీంతో మూర్ఛతో చనిపోయాడని చెప్పాలనుకున్నారు. ఆ వెంటనే మృతదేహాన్ని బాత్రూంలో పడేశారు. ఆ తర్వాత నాగలక్ష్మి డ్రామాలు మొదలుపెట్టింది. ఏమీ తెలియనట్లు గ్రామంలోని ఆర్ఎంపీ రమేష్ని పిలిపించారు. కానీ అప్పటికే అతను చనిపోయాడు. కానీ అక్కడ సీన్ చూశాక అతనికి అనుమానం కలగాలి. కానీ చనిపోయాడని చెప్పి ఇంటికెళ్ళిపోయాడు. ఆ తర్వాత మూర్ఛతో తన భర్త కింద పడి చనిపోయాడని తెగ ఏడ్చేసింది. ఆ తర్వాత కోడలను కూడా పిలిపించి నమ్మించింది. చుట్టుపక్కల వారు కూడా అందరూ నమ్మారు. ఆ తర్వాత ఏడుస్తూ గల్ఫ్లో ఉన్న కొడుకుకు ఇదే విషయం చెప్పింది. తొందరగా వస్తే అంత్యక్రియలు చేద్దామని చెప్పుకొచ్చింది. తండ్రి మరణం తెలుసుకున్న కొడుకు వెంటనే గల్ఫ్ నుంచి వచ్చేశాడు. కానీ ఇక్కడే నాగలక్ష్మి కంగారులో ఇంట్లో వస్తువులను సరిగా సర్దలేదు. అదే కొడుకుకు అనుమానం కలిగేలా చేసింది. ఇంట్లో బ్యాటు, చీర, ఇతర వస్తువులు చిందరవందరగా ఉన్నాయి. కానీ తండ్రి పోయాడన్న బాధలో బంధువులు, స్నేహితులు రావడంతో అంత్యక్రియల పనిలో ఉన్నాడు కొడుకు. మరుసటి రోజే వేగంగా అంత్యక్రియలు చేసేలా నాగలక్ష్మి ఒత్తిడి చేసింది. అంతా సవ్యంగానే సాగింది. కానీ తన తల్లిపై అతనికి అనుమానం కలిగింది. ఇంట్లో నాన్న ఒకసారి మూర్ఛ వస్తేనే ఎలా చనిపోతాడు? కాసేపటికి తేరుకుంటాడు కదా, పైగా మందులు కూడా వేసుకుంటున్నాడు. అసలు బ్యాట్ ఎందుకు బయట ఉంది? చీర టవల్ ఎందుకు అక్కడ పడేస్తున్నాయి? నాన్న మెడ ఎందుకు నల్లగా మారిందని నిలదీశాడు. పోస్ట్ మార్టం ఎందుకు చేయించలేదని అడిగాడు. కానీ ఆమె కొడుకును తప్పుదోవ పట్టించింది తల్లి. పైగా అంత్యక్రియల తర్వాత భర్త చనిపోయాడన్న బాధ కూడా లేకుండా కనిపించటం కొడుకుకు ఇంకా అనుమానం కలిగించింది. తన భార్యను చుట్టుపక్కల వారిని కూడా రహస్యంగా తెలుసుకునే ప్రయత్నం చేశాడు. చివరకు హరిచరణ్ను చంపుండొచ్చని అనుమానం చాలా మందిలో కలిగింది.
పైగా తండ్రి మరణాన్ని చివరగా చూసింది ఆర్ఎంపీ రమేష్. అతన్ని అడిగినా కూడా సరిగ్గా సమాధానం చెప్పలేదు. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు హరిచరణ్ కొడుకు. సోన్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. సిఐ గోవర్ధన్ రెడ్డి విచారణ మొదలుపెట్టారు. ఆ సమయంలో ఇంట్లో తానే ఉన్నానని నాగలక్ష్మి పోలీసులకు చెప్పింది. కానీ ఆమెను తమదైన శైలిలో విచారణ చేయడంతో అసలు విషయం కక్కేసింది. ఇంకేముంది, ప్రియుడు మహేష్ను కూడా అదుపులోకి తీసుకున్నారు. మరోవైపు ఆర్ఎంపీ రమేష్కు హత్య అని తెలిసినా కూడా సమాచారం ఇవ్వలేదు. తప్పుదోవ పట్టించేలా వ్యవహరించాడని అతనిపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే హరిచరణ్ కొడుకు పోలీసులకు ఫిర్యాదు చేశాడని తెలియగానే ఆర్ఎంపీ పరారయ్యాడు. కానీ ఈ హత్య గురించి అతనికి తెలుసా లేదంటే ఏం జరిగిందనేది పోలీసులు విచారణ చేస్తున్నారు. అందరూ జీవనం కోసం పనులు చేసుకుంటూ పోరాడుతుంటే ముసల వయసులో కామం కోసం 30 ఏళ్ల బంధాన్ని భర్త కొనిపెట్టిన చీర టవల్తోనే ముగించింది నీచురాలు. రోజు రోజుకి భర్తల హత్యలు పెరిగిపోవడంపై సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతోంది. సమాజంలో ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి ఏర్పడింది. బహుశా ఇలాంటి అక్రమ బంధాల హత్యలను ఆపేందుకు పోలీసులు కొత్త ప్రణాళికలు రచించాల్సిన సమయం ఆసన్నమైంది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.